టెక్సాస్లోని బ్రాహ్మణ అసోసియేషన్ వాలంటీర్స్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు వేల భోజనాలు సిద్ధం చేసి నార్త్ టెక్సాస్ ఫుడ్ బ్యాంక్కి సేవలందించారు. సంస్థ సంవత్సరానికి రెండుసార్లు ఈ సేవను అందిస్తూ ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు బ్రాహ్మిన్ అసోసియేషన్ ఆఫ్ టెక్సాస్ ఆధ్వర్యంలో ఆ, ఇక్కడ నార్త్ టెక్సాస్ ఫుడ్ బ్యాంక్లో సేవా కార్యక్రమం జరిగింది. అయితే మా వాలంటీర్స్ ఇక్కడ ఉన్న వారందరూ, చిన్నలు పెద్దలు అందరూ అన్ని ఏజ్ గ్రూప్స్ వారు కలిసి ఇక్కడ సేవ చేయడం జరిగింది. దాదాపు ఒక మూడు గంటల సేవ, దాదాపు పాతిక వేల మీల్స్కి కావాల్సిన వనరులు ఇక్కడ ఉన్నాయి. అయితే దానికి సంబంధించి ఆ ప్యాకింగ్ కానీ సార్టింగ్ కానీ అవన్నీ ఏర్పాట్లు వాలంటీర్స్ అందరు కలిసికట్టుగా చేయడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా చిన్నారులు ఉన్నారు. వీరందరూ ఇక్కడ మనకి పైన ఈ చిన్నారులందరూ ఆ, ఈ సేవా భాగంలో ఆ, పాల్గొన్నారు. అండ్ ఈ కార్యక్రమంలో పాల్గొని వీళ్ళు యాక్చువల్లీ చాలా ఇన్స్పిరేషన్గా ఇంకొంతమంది యూత్కి నిలుస్తారని ఆశిస్తూ, సో మనతో పాటు ఇక్కడ చిన్నారు ఉన్నారు. So how did you feel about being part of this seva program and all this work you have done?
I think it was really fun. It was a nice, uh, fun experience for me. Um, it was nice giving kids um, a chance to have different types of foods.
So how did you feel about being here and doing that?
Uh, yeah, it was a pretty good experience, and I had a I had fun sorting like all the different things, and it took like um <chuckles> took time to sort it, but eventually it all worked out, and
Did you enjoy giving back to the community?
yeah, yeah, it was a lot of fun. And uh, if if anybody wants to come here, I genuinely I just recommend it.
Wonderful.
Please come.
So ఇది సంగతి అండి. వీరు చెప్పిన మాటలు వీరందరూ ఈ యొక్క సేవా కార్యక్రమం చాలా ఎంజాయ్ చేయడం జరిగింది. అయితే బ్రాహ్మిన్ అసోసియేషన్ ఆఫ్ టెక్సస్ సంవత్సరానికి రెండు సార్లు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటుంది. సో మమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి అసోసియేషన్ తరఫున మమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి ఇంకా చాలా మంది ముందుకు రావాల్సిందిగా ఆర్గనైజేషన్ తరఫున కోరటం జరుగుతుంది. వెంకట్ ములుకుట్ల, thank you.